Hiyaan, ఏం చేస్తున్నావు నానా?
మమ్మీ పిండి.
ఏం పిండి?
సపస్ పిండి కట్టి మాకు.
కత్తినా? అబ్బా, షార్ప్ షార్ప్ ఉంది కొన్ని.
చదువుకున్నా.
నువ్వు చపాతీ పిండి నీకు ఎవరు ఇచ్చారు?
మమ్మీ.
మమ్మీ ఇచ్చిందా? సరే, చపాతీలు ఎలా చేస్తారు?
ఎన్నో కానీ.
కట్ చేసావు మళ్ళీ?
అంటుంది. మళ్ళీ కందువచ్చు.
ఓకే, వావ్, అలా చేసి తర్వాత ప్లేట్లో పెట్టాలా?
కట్టచ్చు. కాదు, గ్యాస్ ఓపెన్ పెట్టచ్చు.
ఏ గ్లాస్ లోపల పెట్టరు. ఏ చి,
ఓకే, గ్యాస్ ఓపెన్ ఉంది.
ప్లేట్లో పెట్టాలి.
వద్దు, గ్యాస్ ఓపెన్ ఉంటుంది.
ఓకే, నీకు ఇవన్నీ బుజ్జి బుజ్జి నైఫ్, చాపింగ్ ప్యాడ్, ఇవన్నీ గ్లాస్, ఇవన్నీ ఎవరిచ్చారమ్మా?
మమ్మీ, మమ్మ.
మమ్మీ మమ్మనా? ఎక్కడున్నాయి ఇవన్నీ?
పోయినా.
ఓకే, ఇదేంటమ్ము?
ఇది ఆర్ట్ బాక్స్.
వావ్, ఇది
ఇది టోఫీ.
కాఫీ కప్పా?
ఇది టోఫీ కప్.
ఇది
ఇది లాల కప్.
లాల గ్లాస్.
లాల గ్లాస్.
ఇది
ఇది లాల గ్లాస్.
ఇది లాల బ ఇది బకెట్.
ఇది బకెట్.
ఇది
ఇది ప్లేట్.
ప్లేట్. ఓకే, ఇది
ఇది చపాతి కట్టచ్చు, ఇది కట్టచ్చు.
ఓకే, ఇవన్నీ నాకు ఇచ్చేస్తావా?
అది చాక్ కట్టేస్తుంది.
కట్ చేస్తున్నావా? కట్ చేసి నాకు చపాతీ చేసి ప్లేట్లో పెట్టు నానా, నాకు ఆకలి అవుతుంది.
పుట్ట.
నువ్వు కట్ చేసేది ఏంటివి? మోమోస్ కదా. మరి నువ్వు చపాతీ అన్నావే,
చపాతి.
చపాతీ అట్లా చేస్తారా? అట్లా చేయరు చపాతీ. చపాతీ ఎట్లా చేస్తారు నేను చూపించనా?
వేసేసా వేసేసా.
ఓకే, నీ చేతిలో ఏముంది?
లేదు.
ఏం లేదా? కింద పెట్టింది ఏంటి?
నేనే.
ఇది ఇది కత్త, అదే
నీ కొత్తి. నీ కొత్తి కాదు, నీ ఫోన్.
స్పూను,
బువ్వ ఫోన్. నీ బువ్వ ఫోన్.
బువ్వా స్పూన్. ఓకే, మరి బువ్వ ఏది?
బువ్వ ఓబుల.
లోపల చెయ్యి మరి, చెయ్యి మరి బువ్వ. ఈ ప్లేట్లో పెట్టు, నేను తింటా.
అత్త తుందే.
అది ప్లేట్లో పెట్టి, ఆకలి అవుతుంది హియాన్. దీంట్లో పెట్టు హియాన్, ఆకలి హియాన్. ఏంటి హియాన్ కింద వేసి పెడతావా నాకు? అన్ని కింద వేసి పేస్ట్. అబ్బే సరే. మా హాట్ ఉంది హియాన్, హాట్ ఉంది.
Ali.
Ready. Okay, wow.
నే ఆటో వచ్చిన.
హాటా? హాట్ చేస్తున్నావు, అది స్టవ్వా?
నీ చౌకిన
Okay okay
నే Happy.
happy. Okay, hot అయిపోయిందా? నాకివ్వు. వావ్.
చికా
ఆమ్ ఆమ్ ఉఫ్ ఉఫ్ ఉఫ్.
కాటుంది.
ఆ ఊపుకుంటున్నా. ఉఫ్ ఉఫ్. ఆమ్ ఆమ్. బాగుంది హియాన్, అయిపోయింది.
అయిపోయిందా?
Thank you. Subscribe అనుకుని
Subscribe.
ఇట్లా పెట్టాలి.
Subscribe. Good. Happy. Good. Happy.
Okay, subscribe,
Subscribe.
like, share,
Like.
దగ్గరికి ఇట్టా camera.
Share.
comment.
Comment.
Thank you.
Thank you.
Tata, bye bye.
Tata. Bye bye.